లూప్ టర్నర్తో డోరీ ఎలా తిరిగేసుకోవాలో చూద్దాము. క్రాస్ పీస్లు అనేది తీసుకోండి, ఒకటిన్నర వెడల్పు ఉండాలి. ఇలా లోపల సైడ్కి మంచి వైపు అనేది ఉండేలా చూసుకుని మీకు ఎంత సన్నగా కావాలో థ్రెడ్ అనేది అంత సన్నగా స్టిచ్ పడేలాగా చూసుకుంటూ చివరి వరకు కుట్టుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసుకోండి, ఒక పావు ఇంచు ఉంచుకుని. ఇది వచ్చేసి లూప్ టర్నర్ చూసారు కదా, ఇలా వస్తుంది. కొక్కిం అనేది ఓపెన్ చేశాను కదా, ఇప్పుడు లోపలికి ఇలాగా చివరి వరకు కూడా పంపించుకోవాలి, ఇలా నిదానంగా ఇలా వస్తుంది. ఇప్పుడు కొక్కిం అనేది ఇలాగ బయటకు అన్నాము అంటే క్లాత్తో పాటు ఇలా వస్తుంది చూడండి. ఇప్పుడు మనం దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసుకొని బయటికి తీసేసుకున్నాము అంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఒక్కటి ఉంది అంటే మనకి డోరీస్ తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. క్లాత్తో తయారు చేసుకోవాలి అనే వాళ్ళు ఇలా ట్రై చేయండి, టైలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. చూసారా ఎలా వచ్చిందో? ఇలా ఓపెన్ చేసుకున్నాము అంటే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చివరి వరకు ఇలా లాగేసుకోండి. చాలా ఈజీగా మనకి సన్నగా వస్తుందండి. పైపింగ్ థ్రెడ్తో కూడా ఇంత సన్నగా ఎలా చేసుకోవచ్చు అనేది వీడియో పోస్ట్ చేశాను, కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఒక్కటి ఉందంటే మన దగ్గర. వీడియో నచ్చితే లైక్ చేయండి.